ఓం నమో శనీశ్వరాయ నమః. ఈరోజు పాండిచ్చేరిలోని తిరునల్లార్ శనీశ్వర దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి దర్శనం. అలాగే శని యొక్క అభయము ఏర్పడింది, కలిగింది, దక్కింది. ఇక ఈ యొక్క దేవాలయ విశిష్టత గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరిగింది. ఇది నలమహారాజు ఏలినాటి శని బాధింపబడుతున్నటువంటి సందర్భంలో ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడ కొలనులో స్నానము చేయడం వల్ల, అలాగే ఆయన ఈ శనిని పూజించడం వల్ల ఆయనకున్నటువంటి ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయాయి, ఆ బాధలన్నీ తొలగిపోయాయి అని చరిత్రలో ఉంది. అలాగే ఆయన స్నానం చేసినటువంటి కొలనుకు నలతీర్థం అనే పేరు వచ్చింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ శివుడి పేరు దర్భారణ్యేశ్వర స్వామి. ఈయన ముఖ్యమైనటువంటి దేవుడు ఇక్కడ శివుడు. అలాగే ఈ ప్రాంతంలో ఈ దేవాలయంలో ఉన్నటువంటి శనీశ్వరుడు అభయహస్తముతో ఉంటాడు. మామూలుగా ఏ దేవాలయంలో కూడా శని అభయాన్ని ఇవ్వడు. ఈ దేవాలయంలో మాత్రమే బంగారు కాకి పైన కూర్చొని ఉన్నటువంటి శని భగవానుడు అభయాన్ని ఇస్తాడు. అంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ ఉంటుందో, శని వల్ల శని దోషాల వల్ల బాధితులు అవుతారో, బాధింపబడతారో వారు ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే, ఇక్కడ అభిషేకం కానీ ఇతరత్ర పూజలు నిర్వహించినట్లయితే చాలా తక్కువ ఖర్చుతో ఈ దేవాలయంలో పూజలుంటాయి. ఒక నాలుగు వందల రూపాయలతో ఇక్కడ పూజ నిర్వహించబడుతుంది. ఆ పూజ చేయించుకున్నట్లయితే శని యొక్క బాధలన్నీ తొలగిపోయి అభయాన్ని పొందుతారు. ఈ దేవాలయంలోని మరొక గొప్ప విశేషం ఏమిటంటే, ఇక్కడ రాకెట్ శనీశ్వరుడు అని ముద్దుగా పిలుచుకునేటువంటి శని భగవానుడు ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఆయన ఉన్నటువంటి ప్రాంతము పైన ఎటువంటి రాకెట్లు కానీ ఉపగ్రహాలు కానీ ప్రయాణము చేయవు. ఒకవేళ చేసినట్లయితే అవి స్టక్ అవుతాయి, స్తంభిస్తాయి అని సైంటిస్టులు కూడా నమ్ముతారు. ఇస్రో ఇస్రో కూడా అదే నమ్ముతుంది. కారణం, శని ఇనుముకు అధిపతి కాబట్టి ఆ రాకెట్లు కానీ ఉపగ్రహాలు కానీ ఇతరత్రా ఏవైనా టెక్నికల్ ఇక్కడ నుండి పైనుండి ప్రయాణం చేసినట్లయితే స్టక్ అవుతాయనే భయంతో వాటిని ప్లాన్ చేసేటప్పుడే ఈ దేవాలయం పైనుండి ప్రయాణం చేయకుండా దాన్ని ప్లాన్ చేస్తారు. సో ఇలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవాలయాన్ని శని వల్ల బాధింపబడే వారు ఎవరైనా ఉన్నట్లయితే దర్శించుకొని శని అభయాన్ని పొందండి. ఓం నమో శనేశ్వరాయ నమః.